సిటీ న్యూస్కి స్వాగతం.
యోక్త్రమాంగళ్య దేవతా యోక్త్రమాంగళ్య దేవతా.
అయ్యారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే
అన్నిటికంటే, అన్ని శివరాత్రుల కంటే కూడా విశేషమైంది ఎందుకు అని అంటే, మహా కుంభాభిషేకం మహా అది జరిగిన తర్వాత మొదటి శివరాత్రి ఇది ఈ రోజుతో పూర్తవుతోంది. అందుకని ఇది గొప్ప శివరాత్రి. ఈ ఒక్క శివరాత్రి నాడు శివనామస్మరణ ఒక్కసారి చేసినా కూడా ప్రతి జీవుడికి ముక్తి కలుగుతుంది అని పూజ్య గురుదేవులు శివానందమూర్తి గారు చెప్పేవారు. ఇక్కడ మరి 100 కోరికలు కోరేటప్పుడు అంతర్ముఖంగా ఉన్న అజ్ఞానాన్ని, అలాగే అహంకారాన్ని, నాలో ఉన్న అహంకారాన్ని, అజ్ఞానాన్ని తీసేయమని ఒక్క శివరాత్రి నాడు కోరితే అందరికీ కూడా ఫలితం కలుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగా 30 ఏళ్ల నుంచి శివరాత్రి ఉత్సవాలు శివానందమూర్తి గారి దయతో జరుగుతూ ఉన్నాయి. వారి నేపథ్యంలో, వారి నేతృత్వంలో చేశాము. దీనికి కేవలం మన భారతదేశ ప్రజలకే కాదు, యావత్ సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశి వారికి భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ప్రశాంతంగా, తృప్తిగా, ఆనందంగా, పరస్పర సహకారంతో ఆనందించాలని కోరుతూ సంకల్పం చేశాం.
ఈరోజు మహాశివరాత్రి రోజు ఇది మహాకుంభమేళ ఆఖరి రోజు అవుతుంది. ఆఖరి రోజు దేవతలందరూ కూడా భూమి మీద సంచరిస్తుంటారు. గురుగారు చెప్పిన మాట ఏంటంటే, అది ఒక్కరోజు శివారాధన చేస్తే 365 రోజులు శివారాధన చేసినట్టు అవుతుంది మహా శివరాత్రి రోజు చేస్తే అన్నారు. శివ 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 అనుకుంటే మన ఇంద్రియాలన్నీ వశమవుతాయని చెప్పారు గురువుగారు.
లోకం కూడా వశమవుతుందని చెప్పారు. అది కూడా పుణ్యక్షేత్రాల్లో చేస్తే కోటి రెట్లు ఫలితం వస్తుందన్నారు. సాక్షాత్ శివయేవ గురువు, ఈశ్వరుడే గురు రూపంలో వచ్చి ఇక్కడ గురుస్థానంలో శివానంద రూపంలో వచ్చి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ సమిష్టిగా పూజ చేసి అందరి పాపాలని కూడా కడిగేసి ఈ రోజు వచ్చిన ప్రతి భక్తులకి కూడా ధర్మ మార్గంలో నడిపించమని కోరుతూ, ప్రతి భారతీయుడు కూడా సనాతన ధర్మంలో పునరుద్ధరణ కావాలని కోరుతూ గురుగారిని వేడుకొని భారత్ మాతాకి జై.